హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome back to my channel Siri cuisine vlogs. అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి స్పెషల్ రెసిపీగా ఇంట్లోనే బుడ్డకారాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. అదేనండి, మేమైతే వీటిని బుడ్డకారాలు అంటాము. చాలామంది కార బూందీ, బూందీ కార అని అయితే అంటారు. మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ చేసేయండి. ఇవైతే కనుక చాలా స్నాక్గా తినొచ్చు, ఇంకా అన్నంలో నంజుకొని తినొచ్చు. చాలా బాగుంటాయి, కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మోస్ట్లీ ఇంట్లో అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ అని చెప్పొచ్చు. అలాగే ఈ రెసిపీని కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్తో ఎలా చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన వీడియోస్కి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము బుడ్డకారాలు ఎలా చేయాలంటే, ఫస్ట్ బుడ్డకారాలు మంచి టేస్ట్తో రావాలి అంటే ఏం చేయాలంటే, ఫస్ట్ మనము మంచి క్వాలిటీ శనగపిండి అయితే తీసుకోవాలి. శనగపిండి మేమైతే షాప్లో డైరెక్ట్గా కొనకుండా శనగపప్పును తీసుకొని మిషన్లో ఆడించుకొని తీసుకున్నాము. ఫస్ట్ శనగపిండిని మనం ఖచ్చితంగా జల్లించుకొని తీసుకోవాలి. జల్లెట్లో వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఉండలుగా రాకుండా ఉంటాయి. మనం పిండి కలిపినప్పుడు లమ్స్ లాగా ఫామ్ అవ్వకుండా మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇందులోనే మనము ఉప్పు, సాల్ట్, అలాగే కారం పొడి కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడైతే నేనైతే కారం పొడి అయితే వేసుకున్నాను. మన టేస్ట్కి తగ్గట్టు కారం బట్టి కొంచెం కారం పొడి తక్కువే వేసుకోవాలి. కొంతమంది అయితే అసలు కారం పొడి వేసుకోరు. మోస్ట్లీ స్వీట్ షాప్ స్టైల్లో కారం పొడి వేయరే అనుకుంటా. కాకపోతే మనం ఇంట్లో చేస్తున్నాం కాబట్టి నేనైతే కారం పొడి వేసాను. అలాగే సాల్ట్ బదులు వాటర్లోనే ఉప్పు తడిపి వేసాను. ఉప్పు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఏం లేదు, ఇందులో సోడా పొడి కొంతమంది వేసుకుంటారు కానీ మోస్ట్లీ వేసుకోరు. నేనైతే ఇక్కడ సోడా పొడి వేసుకోలేదు. మామూలుగా స్వీట్ షాప్లో కూడా మనకు సోడా పొడి అయితే వాడరు మోస్ట్లీ. తర్వాత అయితే ఇందులో ఉప్పు, కారం పొడి, శనగపిండి, జల్లించుకున్న శనగపిండి మొత్తం కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటే పిండిని మంచిగా కలుపుకోవాలి. మంచిగా అంటే మనం లడ్డూకు కలుపుకున్నాం కదా, అదే విధంగా ఇది కన్సిస్టెన్సీ కూడా అలాగే ఉండాలి. అప్పుడే మనకు కారబూంది అనేది చాలా బుడ్డగా వస్తాయి. బుడ్డ కారాలు అంటాం మేమైతే, చాలా బాగుంటాయి. ఇవి కొంచెం గట్టిగా ఉంటే తోకల్లాగా వస్తాయి. మనం ప్రెస్ చేసిన పిండి కొంచెం గట్టిగా ఉన్నా హార్డ్గా ఉంటాయి కారాలు, క్రంచీగా మెదిగిపోవు. కాబట్టి మనం బ్యాటర్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్, బాగా కలుపుకోవాలి. మరీ వాటరీగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉన్నా కూడా మిక్చర్ కరెక్ట్గా రావు. తర్వాత అయితే కనుక మంచిగా పిండి కలిపేలోపు మనం ఇక్కడైతే పొయ్యి పైన పెనం పెట్టుకొని తగినంత నూనె అయితే వేసేసుకుందాము. ఇది వేడవుతూ ఉంటుంది. అంతలోపు మనం పిండిని బాగా మిక్స్ అయితే చేసేసుకోవాలి, కలిపేసుకోవాలి.
దీనికి నీళ్లు బాగానే పడతాయి. అలాగని ఎక్కువ నీళ్లు వేసేసామంటే మళ్ళీ కొంచెం శనగపిండి వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత అయితే మొత్తం పిండి బ్యాటర్ అయితే కలిపేసుకున్నాము. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే మనం ఫస్ట్ శనగపిండి బాగా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. తర్వాత ఆయిల్ అయితే బాగా వేడి మీద ఉండాలి. మనకు ఆయిల్ వేడయిందా లేదా అనేది మనకు చూస్తే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. లేదంటే కొంచెం ఆయిల్ పైన కొంచెం చెయ్యి అలా పెడితే హీట్ హీట్ వస్తుంది, పొగలు వస్తాయి అట్లా. లేదంటే కొంచెం కారబూందిని శనగపిండిని తీసుకొని ఆయిల్లో వేస్తే మనం వేసిన వెంటనే అది కింద నుంచి పైకి తేలిపోవాలి. అప్పుడు మనకు ఆయిల్ బాగా కాగిందని అర్థం. నూనె సరిగా కాకుండా మనం పిండి వేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది కారాలు. అందుకే మంచి హీట్లో ఉన్నప్పుడే మనము బూందీని అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కలిపేసుకున్నాను. ఈ బూందీ వేసుకోవడానికి, కారాలు వేసుకోవడానికి ఒక అచ్చు ఉంటుంది, కారాలు వేసుకునే అచ్చు. ఈ అచ్చు మీద వేసుకొని ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. కదుపుతా వేసుకోకూడదు. ఒకసారే వేసుకుంటే అవి ఆయిల్లో పడి స్ప్రెడ్ అయిపోతాయి. తర్వాత అయితే కనుక ఎక్కువ క్వాంటిటీ వేసుకోకుండా మామూలుగా వేసుకోవాలి. అప్పుడు మొత్తం కూడా బాగా కాలుతాయి కారాలన్నది. హీట్ కూడా మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి. చూడ స్వీట్ కాదు కాబట్టి చేసుకునేది కొంచెం రెడ్గా కాల్చుకోవాలి కారాలు. చూడండి మంచి షేప్ అయితే వచ్చాయి, అన్నీ కూడా ఈవెన్గా వచ్చాయి బుడ్డగా. చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు. ఇవైతే బాగా కాల్చుకొని అలా అలా కదుపుతూ బాగా ఎర్రగా కాగిలిన తర్వాత మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. అలాగే ఎలా చేస్తే ఎలా చేయకూడదో కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడొచ్చేసి కొన్ని అప్పడాల్లాగైతే అయ్యాయి. కొన్ని జస్ట్ ఒక టూ త్రీ వచ్చాయి అంతే. ఒక పెద్దటి ఒకటి చిన్నది. ఇవి ఇక్కడ చూడండి మా పాప అయితే క్రంచ్గా నములుతూ తింటుంది, కరకరలాడుతూ ఉన్నాయి కారాలు అయితే కనుక. ఇది ఎందుకు ఇలా వచ్చింది అంటే మనము ఆయిల్ ఎక్కువ కాకుండా ఉన్ వేసినప్పుడు ఇంకా ఎక్కువ పిండి కావాల్సిన దానికంటే ఎక్కువ మనము వేస్తాం కదా శనగపిండి ఆయిల్లో, అది ఒకే దాని మీద పడ్డం వల్ల ఇది ఈ షేప్ అవుట్ లాగా అప్పడాల్లాగా అయితే వచ్చేసింది. అందుకే మనం కరెక్ట్ కన్సిస్టెన్సీతో పిండి తీసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. అలాగే హీట్ కూడా ఉండాలి, మీడియం హీట్. మనం కారాలు తీసేసిన తర్వాత అది ఆయిల్ హీట్ అవ్వడానికి కొంచెం టైం అయితే ఇవ్వాలి, కొద్దిసేపు. ఇలా అయితే రావు. ఇవి ఎలాగో కారాలే కాబట్టి కరకరలాడుతూ తినేస్తున్నాము ఇవన్నీ మధ్యలో. పాప అయితే చూడండి అప్పడాల్లాగా అయితే తినేస్తుంది, బాగున్నాయంట. ఇప్పుడు ఈ బుడ్డకారాలకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవ్వాలంటే మనం ఏం చేయాలంటే వీటికి పోపు అయితే పెట్టాలి. పోపు కోసం వచ్చేసి ఎండుమిరపకాయలు, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కరివేపాకు, అలాగే వెల్లుల్లిని దంచి తీసుకోవాలి, కొంచెం పొట్టు ఒలిచి కొంచెం పొట్టు ఒలచకుండా. తర్వాత వచ్చేసి శనగింజలు కొన్ని, పప్పులు కొన్ని అయితే తీసుకోవాలి. అలాగే కొంచెం సరిపడా ఉప్పు కారం అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొన్ని బొరుగులు కూడా తీసుకోవాలి. తర్వాత ఇదే పెనంలోనే కొంచెం ఆయిల్ వంపేసి కొంచెమే తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో కొన్ని శనగింజలు అయితే వేసుకొని దోరగా వేయించుకొని, తక్కువ మంట మీదే దోరగా వేయించేసుకొని ఇవి కూడా తీసేసి బుడ్డకారాలలో అయితే వేసేసుకోవాలి.
అన్నీ కూడా బాగా దోరగా వేయించుకొని ఈ కారాలలో అయితే వేసేసుకున్నాము. ఇదే విధంగా మొత్తం శనగింజలు కూడా తీసేసుకొని ఇందులోనే ఇంకా ఒక మీడియం సైజ్ గ్లాస్ మైన నేనైతే పప్పులు కూడా ఇదే ఆయిల్లో అయితే వేసేసుకొని వేయించుకోవాలి. తక్కువ మంట మీదే కొంచెం సేపు అలా అలా వేయించుకొని తర్వాత ఇందులోనే మనము తెల్లగడ్డలు అలాగే ఎండుమిరపకాయ కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇదే విధంగా
పప్పులు ఇంకా తీసుకోవాల్సిందే, మాడిపోతాయేమో.
ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో మనము పరుగులు కూడా వేసుకొని వేయించుకోవాలి. పరుగులు కూడా కొంచెం కరకరలాడినట్టు వేగిన తర్వాత ఇందులో మనము కొంచెం సరిపడా ఉప్పు కారం అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పు కారం బుడ్డకారాలలో వేసుకున్నాం కదా, కాబట్టి ఇది కొంచెం లైట్గా టచ్ అయితే సరిపోతుంది.
కొంచెం వేసుకుని
ఉప్పు కారం అయితే వేసేసుకొని నిమిషం అలా వేయించుకున్న తర్వాత ఈ మిక్చర్ మొత్తం కూడా మనము దవరాలకైతే వంచేసుకోవాలి. వేసేసుకొని ఫస్ట్ కాలుతూ ఉంటుంది కదా, గరిటెతో మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత అయితే మనం చేత్తో ఈ విధంగా కలిపేసుకుంటే మనకు కరకరలాడే క్రంచి క్రిస్పీ బుడ్డకారాలు అయితే రెడీ అయిపోతాయి.
వేడి మీదకే బాగా కదా.
మనమైతే ఈవినింగ్ స్నాక్గా కానీ ఇంకా మన పిల్లలకి బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు.
వేడి వేడి మీద దీంట్లో వేసి కలిపి.
ఏం స్నాక్స్ పెట్టాలి అని ఆలోచించకుండా హ్యాపీగా స్నాక్స్ బాక్స్లో పెట్టచ్చు. ఇంకా ఆఫ్టర్ సంక్రాంతి అందరి ఇళ్లల్లో కూడా పిల్లలకి స్నాక్స్గా ఇవే పెడుతూ ఉంటారు. బూందీ కారాలు, ఇంట్లో చేసిన స్వీట్స్, హాట్స్ అయితే పెడుతూ ఉంటారు. చూడండి ఎంత కరకరలాడుతూ సౌండ్ వస్తున్నాయో చూడండి ఎంత బాగా. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ సంక్రాంతి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching Siri Cuisine Vlogs. Bye.